ఉంది.
అసలు ఏమీ తెలియదు కదా సార్ ఈ సబ్జెక్ట్ గురించి, పూర్తిగా జీరోతో స్టార్ట్ అయ్యాం కాబట్టి అదేంటో కొత్తగా అనిపించి మొత్తం రోజు వింటూ ఉంటే అర్థం.
మీకు ఏం తెలియదు అనుకోని విన్నారు, మాకు చాలా తెలుసు అనుకోని చాలామంది వినరు. మాకు చాలా తెలుసు అనుకోని వినకపోవడం వల్లనే వాళ్ళు కూడా అసలైన పూర్తి స్థాయిని పొందాల్సింది పొందలేకపోతున్నారు. ఉదాహరణకి 5, 10 సంవత్సరాలు సాధన చేసిన వాళ్ళు కదా కూడా జస్ట్ సింపుల్గా ధ్యానం అంటే ఉంది, శ్వాస మీద ధ్యాసే కదా, అది మేము చేస్తూనే ఉన్నాం 5-6 సంవత్సరాల నుంచి. శ్వాసను గమనిస్తూ మనసు అక్కడ పెట్టడమే ప్రశాంతంగా, అదే కదా ధ్యానం అంటే అనేసారు సింపుల్గా.
అది మీరు స్టార్టింగ్ కౌంటింగ్ చేయమన్నప్పుడు మాకు అలాగే అనిపించేది సార్, అంతే కదా 100 కదా కౌంటింగ్ చేస్తే అయిపోతుంది.